Hello sancharis, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఇప్పుడు మనం వచ్చేసాం సౌత్ గోవాలో ఉన్న moborbeach కి. ఈ బీచ్ సౌత్ గోవాలో లగ్జరియస్ బీచ్ అని చెప్పుకుంటారు. ఈ బీచ్ కానీ లేకపోతే cavelossimbeach అని పక్కనే ఉంటది. ఓకే, ఇప్పుడైతే మనం వెళ్ళి చూసేద్దాం. కానీ southgoa beaches చాలా కాస్ట్లీ ఉంటాయండి బాబు. ప్యాలేలంలో నేను ఫుడ్ తిన్నాను కదా, టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ తక్కువ ఏ ఐటమ్ లేదు. అలాగే ఈ బీచ్ madgaon బస్ స్టాండ్ నుంచి సెవెంటీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ పక్కనే cavelossimbeach కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్. ఫస్ట్ అయితే మనం moborbeachకి వెళ్ళిపోదాం. అక్కడ విజిట్ చేసిన తర్వాత cavelossimbeachకి వెళ్ళిపోదాం. ఏదో ఒక చెట్ల పొదల్లో నుంచి వెళ్తున్నట్టుంది నాకైతే. అదిగో కనిపిస్తుంది కదా, అదే moborbeach. ఇక్కడ బీచ్ లోకి రాగానే నాకు బోర్డు కనిపించింది, keep a safe distance and keep crowds away to prevent stress on the animals. ఏంటి ఇక్కడికి డాల్ఫిన్స్ అవి కొట్టుకొస్తాయా ఏంటి, లేకపోతే ఈ బోర్డు ఎందుకు పెట్టారు? నాకు తెలిసి ఇక్కడికి డాల్ఫిన్స్ అవి కొట్టుకొస్తాయి అనుకుంటా. ఇక్కడ వచ్చేసి life cycle of a sea turtle అంట. ఓకే, బాగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఇప్పుడు మనం వచ్చేసాం moborbeach కి. సేమ్ అన్ని బీచెస్ లాగే ఇక్కడ కూడా బోర్డు ఉంది, danger area, don't bath here అన్నట్టు. బీచ్ అయితే మాత్రం కొంచెం ప్రశాంతంగా ఉందండి. అలాగే కొంచెం మబ్బులు కూడా ఇప్పుడిప్పుడే పడుతున్నాయి, వర్షం వస్తుందేమో. ఓకే, మనమైతే బీచ్ ని, ఈ బీచ్ వైబ్ ని ఎంజాయ్ చేద్దాం. బీచ్ అయితే మాత్రం లెస్ క్రౌడ్, అసలు క్రౌడ్ అనేది చాలా తక్కువ ఉంది. అన్ సీజను southgoa, అందులోనూ వీక్ డేస్ లో వచ్చా నేను. అదిగో అక్కడ ఒక అతను కూర్చో ఉన్నాడు, మీరు లోపలికి వెళ్ళకండి జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేదానికి. బాగుంది బీచ్ అయితే, బాగుంది, ప్రశాంతంగా ఉంది. అలాగే బీచ్ ఒడ్డునే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏదో రెస్టారెంట్ లాగా ఉంది. ఇక్కడ ఉన్న కొబ్బరి చెట్లతోనే మొత్తం తడికలు వేసేసారు. ఇక్కడ మొత్తం లోపల కొబ్బరి తోటే పెంచుకుంటున్నారు వీళ్ళు. నేను ఇందాక అక్కడి నుంచి దూరంగా చూసి ఎవరో మనుషులు వస్తున్నారు అనుకున్నా, మనుషులు కాదండి, ఆవులు. మీకు విషయం తెలుసా, పోర్చుగీస్ వాళ్ళు రాకముందు ఈ ప్రాంతాన్ని ఏమని పిలిచేవాళ్ళు తెలుసా? గోమాంతక్ అని పిలిచేవాళ్ళు. ఎందుకంటే ముందు గోవులు ఎక్కువగా తిరిగే ప్రదేశం కాబట్టి ఈ ఏరియాని గోమాంతక్ అని పిలిచేవాళ్ళు. అలాగే ఆవులు కూడా చాలా గొప్పగా పూజించేవాళ్ళు. అటువంటి సంస్కృతి అన్నమాట. పోర్చుగీస్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇదంతా అంతరించిపోయింది. కానీ సో ఇక్కడ చూడండి బీచ్ లో ఆవులు. ఇప్పుడైతే మనం కాసేపు ఈ బీచ్ లో ఆ సైడ్ కి ఈ సైడ్ కి తిరిగేసి ఇక్కడ నుంచి cavelossimbeachకి వెళ్ళిపోదాం. ముందైతే ఈ బీచ్ లో అటు ఇటు కాసేపు తిరగదాం. నేను వెయిట్ చేస్తున్నా డాల్ఫిన్స్ ఏమన్నా కొట్టుకొస్తాయా అక్కడ బోర్డులో చూపించినట్టు అని. కానీ మన ఆశకి అద్దు ఉండాలి. కానీ అక్కడ బోట్స్ చూడండి సముద్రంలో, అంటే అక్కడ లంగర్ వేసి పెట్టారా లేకపోతే కదులు వస్తున్నాయో అర్థం కావట్లా. ఓ ఇవన్నీ రిసార్ట్స్ అండి, ప్రైవేట్ ప్రాపర్టీస్ అంట. అదిగోండి అందులో నుంచి వస్తున్నారు మనుషులు బయటికి. ఓకే, నేను ఇంకా ఏదో తోట అనుకున్నా, ప్రైవేట్ ప్రాపర్టీస్ ఇవన్నీ. వామ్మో, అసలు చాలా పెద్ద పెద్ద రెస్టారెంట్లు ఉన్నాయి ఇక్కడ. మనం ఈ వే నుంచి వచ్చాం, ఈ వే నుంచే బయటికి వెళ్ళిపోదాం. బీచ్ అయితే మాత్రం కొంచెం విశాలంగా, పెద్ద లోతు కూడా లేనట్టుంది. కానీ అక్కడ సైన్ బోర్డ్ అయితే పెట్టారు, ఎర్ర జెండా కట్టి. సో ఈ వే నుంచి బయటకు వచ్చాం. ఇప్పుడు మనం cavelossimbeachకి ఇదే వే నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోదాం. టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. ఇక్కడ సౌండ్ చేస్తున్నాయి చూడండి పక్షులు. కామ్గుంటా నేను.
అది చూడండి. నాకు ఈ దారి అయితే బాగా నచ్చిందండి, చాలా గ్రీనరీ. ఈ పక్కన మొత్తం ఈ ప్రైవేట్ ప్రాపర్టీస్ అంట, ఈ మొత్తం రూమ్సే. సీజన్ లో వచ్చినప్పుడు అసలు మామూలుగా ఉండదు ఇక్కడ. మనల్ని ఇందాక బస్సు అయితే ఇదిగోండి ఇక్కడ దింపింది, ఎగ్జాక్ట్ గా ఇదే జంక్షన్ లో దింపింది. మనం ఈ సైడ్ వెనక్కి వెళ్ళాం అనమాట moborbeach కి. ఇప్పుడైతే మనం లెఫ్ట్ కి వెళ్తే cavelossimbeach కి వెళ్ళొచ్చు. ఇదిగోండి ఇదే దారి. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ గా టూ కిలోమీటర్స్ చూపిస్తుంది. ఏ బీచ్ కి వెళ్ళినా గానీ బీచ్ ముందు బీచ్ కి నడిచెళ్లే దారి సూపర్ గా ఉంటుంది. సౌత్ గోవాలో నేచర్ మాత్రం సూపర్ గా ఉంటుందండి. ఈ ఫ్రేమ్ చూడండి ఒక్కసారి, వావ్ బ్యూటిఫుల్ కదా. ఇప్పటికీ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడుచుకొని వచ్చా. చూడండి రోడ్లన్నీ ఖాళీ ఖాళీ ఖాళీ. కానీ అనుకుంటారు కదా ఈ బీచ్లన్నీ తిరుగుతున్నాడు ఎంజాయ్ చేస్తున్నాడు అని చెప్పేసి. ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తాం, ఆ బీచ్కి వెళ్ళినప్పుడు ఆ బీచ్ వైపు చూసినప్పుడు ఎంజాయ్ చేస్తాం. కానీ ఈ ట్రాన్స్పోర్ట్ కానీ లేకపోతే ఎక్కడైనా స్టే కానీ ఇవన్నీ కష్టాలు ఉంటాయి. ఏది కూడా అంత ఈజీగా అవదండి. కాకపోతే ఏంటంటే నాకు ఇష్టమైన పని కాబట్టి నేను ఎంజాయ్ చేస్తున్నాను. ఈ ఎంజాయ్మెంట్ లో ఆ కొంచెం కష్టం అనేది కనపడకుండా పోతుంది అంతే. కానీ నేచర్ని మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నా. చెమటైతే కారిపోతుంది. అలాగే మధ్య మధ్యలో సైన్ బోర్డ్స్ కూడా ఉన్నాయి, ఇక్కడ వైల్డ్ యానిమల్స్ ఉంటాయి జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి, కార్ ఆపొద్దు అని చెప్పేసి. కానీ నేను ఈ రూట్ లో నడుచుకుంటూ వెళ్తున్నా, ఏం జరుగుద్దో ఏంటో. చాలాసేపు నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇదిగోండి లెఫ్ట్కు దారి కనిపించింది. ఇక్కడ నుంచి మనకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే బీచ్ ఉంటుంది. మనం బీచ్కి వెళ్తుంటే ఇక్కడ పచ్చటి మిడోస్, అలాగే రెస్టారెంట్లు కూడా. అక్కడైతే ఒక చిన్న కొలం లాంటిది ఉంది, అక్కడ మొత్తం గద్దలు వచ్చి వాళ్తున్నాయి. ఈడెవడో చింటూగా నడుచుకుంటూ వస్తున్నాడు. ఈ cavelossimbeach లో అట్లీస్ట్ కొన్ని కొన్ని షాప్స్ అయినా ఉన్నాయండి. ఆ moborbeach లో అసలు ఏం లేవు. సో ఇదే బీచ్ పార్కింగ్. మనకి రెస్టారెంట్ అడ్వర్టైజ్మెంట్ స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. సిప్పూస్ కిచెన్ అంట చూడండి. క్రాబ్స్ వచ్చేసి ఏంటంటే టూ ఫిఫ్టీ రూపీస్, రొయ్యలు వచ్చేసి టూ హండ్రెడ్, ఇక్కడ సాల్మన్ ఫిష్ వచ్చేసి టూ హండ్రెడ్, ఇంకోటి ఏదో ఉన్నాయి అవి టూ ఫిఫ్టీ, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చేపలు ఉన్నాయి one thirty one thirty two hundred. Okay మనం తినం కాబట్టి ఇప్పుడు మనం బీచ్లోకి వెళ్ళిపోదాం. కానీ ఇక్కడ కూడా ఎవరు లేనట్టున్నారు. సముద్రంలో మనం moborbeach లాగానే ఇక్కడ కూడా షిప్స్ ని స్పాట్ అవుట్ చేయొచ్చు. నల్లటి మబ్బు పట్టేస్తుంది. నాకు తెలిసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వెళ్ళిపోవడం మంచిది. అక్కడ మనం ఇందాక చూపించాను కదా మీకు moborbeach దగ్గర ఒక కొండ ఉందని చెప్పి, అదే అన్నమాట. నాకు తెలిసి గట్టిగా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఇలాగే నడుచుకుంటూ వచ్చేస్తే అయిపోయేది. సో క్రౌడ్ అయితే మాత్రం ఎవరో ఒకరో ఇద్దరో ఉన్నారు అంతే, పెద్దగా ఏం లేరు. ఒకసారి అయితే ఈ బీచ్ మొత్తాన్ని కంప్లీట్ గా రౌండ్ చూసేయండి.
సూర్యుడి ఎండ మాత్రం కొంచెం గోల్డ్ షేడ్ లో పడుతుంది, బాగుంది చూడడానికి. ఇందాక లెఫ్ట్ సైడ్ లో చూసారు కదా, ఇప్పుడు రైట్ సైడ్ కూడా ఒకసారి బీచ్ చూసేయండి. ఓకే, ఇప్పుడు మనం ఈ బీచ్ నుంచి అయితే బయటికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడి నుంచి మనం క్లోవా బీచ్కి వెళ్తున్నాం. అది madgaon నుంచి జస్ట్ సెవెన్ కిలోమీటర్స్ ఎంతో ఉంటది. సో ఫస్ట్ అయితే madgaonకి వెళ్ళిపోదాం, అక్కడి నుంచి బస్ తీసుకొని క్లోవా బీచ్కి వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే మనం బీచ్ నుంచి బయటికి వెళ్ళిపోతున్నాం. నాకైతే అర్థం కావట్లేదండి ఎందుకు ఇంత కాస్ట్ ఇక్కడ. అంటే ప్రశాంతంగా ఉంది ఓకే, కానీ అంత పెద్ద వైబ్ ఏం లేదు కదా. కానీ నేను అడిగి చూసా two thousand two thousand five hundred ఏంటి నార్మల్ రూమ్సే. ఇప్పుడు మెయిన్ రోడ్ లోకి వచ్చేసా, బస్ కోసం వెయిట్ చేస్తున్నా madgaonకి వెళ్ళడం కోసం. ఒక చిన్న బస్ వస్తుంది కదా, ఓకే మనకి టైం బాగుంది. ఇప్పుడైతే మనం madgaonకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేను madgaonకి బస్సు ఎక్కేసాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదనమాట ఎగ్జాక్ట్ cavelossim. ఇక్కడైతే మాత్రం రూమ్స్ చాలా కాస్ట్ ఉంటాయి. సో ఇక్కడ నుంచి ఈ క్యాబ్స్ ఉన్నాయి కదా, ఈ క్యాబ్స్ లో కానీ లేకపోతే కొంచెం నడుచుకుంటూ కానీ అలా వెళ్తా ఉంటారు. అక్కడ సీజన్లో అయితే అసలు మీకు ఇక్కడ రూమే దొరకదు, అంటే అంత పాపులర్ బీచ్ అనమాట cavelossim అనేది. ఇక్కడ నుంచి సెవెంటీన్ కిలోమీటర్స్ madgaon, అక్కడి నుంచి అక్కడి నుంచి seven kilometres Colva beach. So ఇప్పుడు మన టార్గెట్ మొత్తం క్లోవా బీచ్ మీద ఉందన్నమాట. సో ఇప్పుడే నేనైతే బస్ స్టాండ్ లో దిగేశాను. ఇప్పుడు మనం క్లోవా బీచ్ కి ఏ బస్ వెళ్తుందో చూసుకొని ఎక్కేద్దాం. నేను బస్ ఎక్కానో లేదో ఫుల్ గా వర్షం అయితే పట్టుకుంది. అక్కడికి వెళ్ళే లోపల లైట్ ఉంటుందో ఉండదో. సంచారీస్, ఇప్పుడైతే నేను వచ్చేసాను madgaon నుంచి సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న క్లోవా బీచ్. కోల్వా బీచ్ అని ఉంది చూడండి, Colva beach to Margao Margao K T C. So south Goa beaches లో నాకు తెలిసి కొంచెం పార్టీ మూడు కొంచెం హడావిడిగా ఉన్న బీచ్ ఇదే అనుకుంటున్నా. ఇక్కడ మనకి స్టార్టింగ్ లో ఒక చిన్నపాటి బ్రిడ్జ్ కూడా ఉంది. సో ఈ బ్రిడ్జ్ ఎక్కి పర్లేదండి, మనకి బాగా బీచ్ కాలంగట్ బీచ్ లో ఎంతమంది ఉంటారో సౌత్ గోవాలో కూడా ఎంతమంది ఉన్నారు ఈ క్లోవా బీచ్ లో. సో నేనైతే ప్రొనౌన్సియేషన్ తప్పు పలికితే క్షమించండి, క్లోవా బీచా లేకపోతే కోల్వా బీచా అనేది నాకు అర్థం కావట్లేదు. ఓకే, కాస్త బీచ్ నుంచి అటు ఇటు నడుచుకుంటూ వెళ్దాం. మనం ఈ క్రౌడ్నే చూపించుకుంటే ఏముంటుంది చెప్పండి. వస్తున్నారు ఇక్కడికి, పిల్లల్ని తీసుకొస్తున్నారు, ఫ్యామిలీతో వస్తున్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ సముద్రం మీద ఆ సూర్యుడి షేడ్ నిజంగా అంటే లైటింగ్ కొంచెం తక్కువ ఉంటుంది కానీ డైరెక్ట్ గా చూస్తుంటే చాలా బాగుంది. ఓ ఓ ఓ ఈ బీచ్ లో క్రౌడ్ ఉన్నారనే కానీ కొంచెం డర్టీ డర్టీగానే ఉందండి. సౌత్ గోవా అని బోర్డు వేసి దాని కింద క్లీన్ గోవా అనేసి క్యాప్షన్ పెట్టుంటారు. నాకైతే ఈ బీచ్ లో అదే మూలా కనపల్లా, ఎక్కడ పడితే అక్కడ వస్తున్నారు, ఎక్కడ పడితే ఏం చెప్తాంలే.
కాకపోతే బీచ్ వ్యూ అయితే మాత్రం బాగుంది. ఆ పూణే నుంచి ఆ ముంబై నుంచి కొంచెం ఆ కిల్లీ బ్యాచ్ ఉంటుంది కదా, ఆ బ్యాచ్ డైరెక్ట్గా బీచ్ ఎక్కడ దగ్గరలో ఉంది అని చూసుకొని ఈ బీచ్కే వస్తున్నట్టున్నారు. సో అందువల్ల కొంచెం ఇదిగా ఉంది. ఓకే, not a problem. మనం అన్నీ చెప్పాలి కదా, ఎందుకంటే ఎవరు మన వాళ్ళు ఒకవేళ వచ్చే పని అయితే ఏ బీచ్కి రావాలి ఏ బీచ్కి రాకూడదు అని. నాకైతే పెద్ద ఇంప్రెసివ్గా అనిపించలేదు. అంటే సైలెంట్గా ఉన్నా కానీ moborbeach, ఆ cavelossimbeach అవి చాలా బాగుంది. ఇంతమంది క్రౌడ్ ఉన్నారు కదా, ఆ కాలం గట్టు ఆ బాగా వైబ్ వేరు. కానీ సౌత్ గోవాలో ఎవరికైనా colvabeach favourite అయి ఉంటే మాత్రం సారీ, నన్ను తిట్టుకోకండి, ఇది నా అభిప్రాయం మాత్రమే. ఇలా వాటర్ దగ్గరకు వస్తుంటే చాలా బాగుంటది కదా. కెమెరా అయితే పెట్టేశా, కానీ షేడ్ బాగుందండి. ఆ సన్లైట్ షేడ్ ఉండేసి వాటర్లో పడుతుంటే చాలా బాగుంది. నాకెందుకు ఆ బీచ్లో కంటే కూడా ఈ బీచ్ బయటే బాగుంది అనిపిస్తుంది. ఈ పార్కింగ్ ఏరియానే బాగుంది, కొంచెం క్లీన్గా. దేవుడా, మరీ దారుణంగా ఉంది ఆ బీచ్ అయితే. సంచారీస్, ఇప్పటితో ఈ వీడియో అయితే క్లోజ్ అయిపోయింది. ఇంతటితో మన south goa ట్రిప్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో మరో కొత్త స్టేట్లో అడుగుపెట్టి వీడియో వ్లాగ్స్ని కంటిన్యూ చేద్దాం. goa టూర్ కంప్లీట్ అయిపోయింది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.